పోరాటం చేయాలని, ఒక శక్తిలాగా మనమందరం ముందుకు రావాలని ఈ కమిటీ ఫార్మేషన్స్ కి జగనన్న గారు నిర్ణయం తీసుకొని మనకు చెప్పడం జరిగింది. ఎందుకంటే కింద కింద స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి గుర్తింపు అనేది లభించాలని జగనన్న గారు ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అలానే మా అన్నదమ్ములందరూ ఎంతో ఉత్సాహంతో ఈ కమిటీలన్నీ కంప్లీట్ చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తింపు అనేది జగనన్న ఇస్తారని, అదేలాగా మా నాన్నగారు చెప్పినట్లు ఎవరైతే నష్టపోయినారో, ఎవరైతే ఇక్కడ మన పైన అన్యాయంగా కేసులు పెట్టి మనల్ని ఇబ్బందులు పెట్టిస్తున్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేమందరం అండగా నిలిచి వాళ్ళకి న్యాయం చేస్తామని మీకు మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం చూసినట్లయితే గంగాధర నెల్లూరు కాన్స్టిట్యుయెన్సీ అంటేనే ఒక భరోసా, ఒక నమ్మకం, ఒక నీతి. అండ్ ఇంకొక విషయం ఏమంటే మా అన్నదమ్ములందరూ ప్రేమ అభిమానానికి ఎప్పుడూ ముందుంటారు. మా నాన్నగారికి ఆడబిడ్డైన నేను ఈ ఈ రాజకీయ ప్రవేశం చేయడానికి మా అన్నదమ్ములే ముఖ్య కారణము. అక్క చెల్లెమ్మలు అందరూ నన్ను వాళ్ళింటి బిడ్డగా ఆశీర్వదించి ఈ రోజు ఇప్పటి వరకు కూడా నాకు తోడుగా మీరందరూ నిలబడినారు. అదేలాగా మనం ఎన్ని అన్యాయాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎప్పటికైనా నీతి నిజాయితీని గెలుస్తుంది. ఆ విషయం మనం ఈ కొండ లడ్డు ద్వారా మనం తెలుసుకున్నాము. ఏ ఏ అభం శుభం తెలియని అమాయకుల పైన వైఎస్ఆర్సీపీనా అంటే కేసులు, వాళ్ళు వాళ్ళు న్యాయం ఇది ఇది అన్యాయము అని అంటే దాని కేసులు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, మన వాళ్ళ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనమందరము మన అన్న కోసం పోరాడదాము. మన జగనన్న కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ మనం అన్నకి ఒక సపోర్ట్గా, ఒక సైన్యం లాగా ముందుకుండి మన అన్నని ముఖ్యమంత్రి చేస్తామని మనస్ఫూర్తిగా.